నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో గత పదేళ్లుగా పెండింగ్ లో ఉన్న ఐసీడీఎస్ మరియు ఎండిఎం కమిషన్ ఇరవై మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలను రాష్ట్ర పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాల శాఖ మాత్యులు కారుమూరి వెంకట నాగేశ్వర విడుదల చేశారు. ఈ మేరకు గురువారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ నిధులకి సంబంధించిన చెక్కును విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ ప్రభుత్వం అధికారానికి వచ్చాక ప్రజా పంపిణీ వ్యవస్థను మరింత పారదర్శకంగా అమలు చేసేందుకు అనేక సంస్కరణలు తీసుకువచ్చిందని తెలియజేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో తొమ్మిది వేల రెండు వందల అరవై మంది నిరుద్యోగులను ఎండియు ఆపరేటర్లుగా నియమించి వారికి తొంభై శాతం సబ్సిడీతో తొమ్మిది వేల రెండు వందల అరవై ఎండియు వాహనాలను సమకూర్చి వారికి నెలకి పద్దెనిమిది వేల రూపాయల వంతున చెల్లించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ హెచ్ అరుణ్ కుమార్, పౌర సరఫరాల శాఖ సంస్థ ఎండి వీరపాండ్యన్, ఆ సంస్థ డైరెక్టర్ సునీత, పలువురు రేషన్ డీలర్లు పాల్గొన్నారు.
కమిషన్ చాలా పెండింగ్ ఉంది. దగ్గర ఇరవై ఐదు కోట్ల డెబ్బై ఏడు లక్షల చిల్లర వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటే రెండు వేల పన్నెండు నుంచి కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోకపోయినా మరి వాళ్ళందరూ కూడా వచ్చి అడగగానే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వివరించగా ఆ డబ్బు వెంటనే వాళ్ళకి చెల్లించండి, అన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఎలా ఉంటుందని చెప్తే మరి దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల డెబ్బై ఒక్క లక్ష అమౌంట్ని ఈరోజు అంటే already two lakhs two crores already ఇవ్వటం జరిగింది. ఇక ఇరవై మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్ష చిల్లర కూడా ఇప్పుడు అందించే కార్యక్రమం చేశాం. వీళ్ళకి అంటే యాక్చువల్గా ఎండియో బళ్ళు ద్వారా డోర్ డెలివరీ చేస్తూ మరి అన్నీ కూడా డోర్ డెలివరీకి సప్లై చేసే కార్యం కార్యక్రమం చేస్తున్నా కానీ వీళ్ళని ఎప్పటి నుంచో కూడా ఉంటున్నారని ఈ రేషన్ డీలర్స్ని కూడా స్టాకిస్టులుగా వాళ్ళను కూడా కొనసాగించే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అలాగే ఏదైతే కరోనా టైంలో దగ్గర రేషన్ షాప్కి సంబంధించి యాభై మూడు మంది చనిపోతే వాళ్ళకు కూడా యాభై వేల రూపాయలు చొప్పున ఇమ్మంటం జరిగింది. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సైన్ చేయవలసి ఉంది ఈరోజు కానీ రేపు మార్నింగ్ కానీ అవుతుంది. అది కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల యాభై వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా వెను వెంటనే చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. వాళ్ళకి అన్ని రకాలుగా గత పాలకులు, గత ప్రభుత్వాలు ఏమీ కూడా వాళ్ళకి చేయని అన్నీ కూడా మేము చేసే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే సంచుల విషయంలో కూడా మేము ఇంత ఇంత డబ్బు ఇస్తామని చెప్పున్నాం. వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఉన్నారు. అది కోర్టు ఇష్యూ తేలిన తర్వాత దానికి కూడా మేము చేస్తానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారిని వీరు మాకు కమిషన్ కొంచెం పెంచమని అడగటం జరిగింది. అయితే కేంద్రం పక్క రాష్ట్రాల్లో ఇచ్చేదానికన్నా కూడా మనం సమానంగా ఇస్తున్నాం. దానికి తగ్గట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇవన్నీ కంప్లీట్ చేశాక దాని విషయం కూడా ఆయనతో చర్చించి ఆ కమిషన్ పెంచే విషయం కూడా ఆలోచిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆథరైజేషన్ రెన్యువల్స్ ఆన్లైన్లో.
ఆథరైజేషన్ రెన్యువల్స్ కూడా ఆన్లైన్లో కూడా చేసే విధంగా చేసాం. ఇవాళ చాలా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి రేషన్ విధానంలో జీపీ ట్యాక్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా ప్రా అలాగే వాలంటరీ వ్యవస్థను కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసి ప్రతి ఒక్క
తెనాలి మండలం కొలకలూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి పాల్గొన్నారు. ప్రజల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, లాయర్ల దగ్గర నుంచి, రైతుల నుంచి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం పేదలని పట్టించుకోవటం లేదని, పక్కదారి పట్టిస్తుందని, దందాలు చేస్తుందని షర్మిల మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు, శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మన ప్రాంతంలోకి వచ్చేసారు.
రచ్చబండ రచ్చబండ కూర్చో, పాలన కూర్చోండి, కూర్చోండి దయచేసి.
మీరందరూ
వ్యవసాయం నాది బాగుంది అని ఎవరైనా చెప్పగలరా అన్న? వ్యవసాయం బాగుంది, వ్యవసాయం బాగుందా అన్న? వ్యవసాయం బాగుందా? పెన్షన్ పెన్షన్ రావట్లేదా పెద్దయ్య? ఇల్లు లేదు,
ఇళ్ళ పట్ట రాలేదంట మేడం.
ఇల్లు రాలేదు, ఇల్లు పట్టా రాలేదు.
ఇళ్ళ పట్ట
ఎంతో అభివృద్ధి చేసి ఉన్నారు. అలాంటి ఈ పార్టీ రైతు బ్రహ్మాండంగా ఉంది. మీరు ఇక్కడ నుంచి ఐదు వందల మీటర్లు ప్రయాణం చేస్తే ఇల్లు కట్టిన ఇల్లు చూడొచ్చు, ఎన్ని ఇల్లు నిర్మాణం అయింది చూడొచ్చు. ఇదంతా కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసం, మీ గుండె ధైర్యం, మీ కుటుంబం. రాజారెడ్డి తాత రాజన్న ఆ పేరుకి తర్వాత తర్వాత వేరు, తర్వాత వేరు. మీరు ఒక గుండె లాంటి వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఇలాంటి పరిస్థితులు ఇక్కడికి
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పంట నష్టపరిహారం ఉండింది.
ఇరవై రోజుల్లోనే బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి.
ఇరవై అకౌంట్లు పడేవి, చెక్ వచ్చేది.
ఇరవై రోజుల్లోనే ఆ నేను ఆఫీసులో ఎదుర్కొని చెప్పులు కూడా నేను పంచా. ఇరవై రోజుల్లో డబ్బులు ఇచ్చి రైతులు చక్కగా ఉన్నారమ్మా రోజులు.
ఇప్పుడు పంట బీమా లేదు, పంట బీమా లేదు.
లేదు, పంట బీమా లేదు, ఏం లేదమ్మా, ఏం లేదు. కనీసం కాలం కూడా సరిగ్గా లేకపోదమ్మా. ఆయిల్ పెట్టి ఇంజిన్ పెట్టి నీళ్ళు పెట్టాలంటే ఎకరానికి వచ్చి ఐదు వేల రూపాయలు అవుతుంది. ఆ రోజు కాలువలో వర్షాలు చక్కగా సుభిక్షంగా పడాయి. కాలువలు రావట్లేదు, ఏం రావట్లేదు. ట్యూబులు వస్తే నువ్వు పెట్టాలంటే ఐదు వేల రూపాయలు అవుతుంది. మినుము తరపాలంటే ఐదు వేల రూపాయలు అవుతుందమ్మా ఎకరం తరపాలంటే. చాలా అధ్వానం ఉంది మా పరిస్థితి. అదే మా
అప్పులు ఏనాయన్నా? అప్పులు అప్పులున్నాయి అన్న.
అప్పులు ఉన్నాయి, అప్పులు అయినాయమ్మా, అప్పులు ఉన్నాయి.
మీకైనా రైతులందరికీ అప్పులున్నాయా?
రైతులందరూ కూడా అప్పులు అప్పులు ఉన్నాయమ్మా.
అందరికీ అప్పులున్నాయి అన్న. అప్పు లేని రైతు ప్రభుత్వ ఇల్లు ఎవరికైనా తయారై వచ్చిందమ్మా? అమ్మ రాజశేఖర రెడ్డి గారు ఇల్లులు కట్టారు, ఇందిరమ్మ ఇల్లులు గుర్తుందా? ఆ తర్వాత ఇప్పుడు జగనన్న గారు ఇల్లులు ముప్పై రెండు వేలు శాంక్షన్ చేశానని చెప్తున్నారు. ఎవరికైనా ఇల్లులు వచ్చినాయా? ఒక్క చెయ్యి అయినా ఒక్కరికి కూడా రాలే. ఇల్లులు ఎవరికైనా వచ్చాయమ్మా? ప్రభుత్వం ఇల్లులు వచ్చినాయా తల్లి? ముప్పై రెండు వేల ఇల్లులు శాంక్షన్ అయినాయంట. ఎవరికైనా ఒక్కరికైనా ఇల్లు ఇల్లు పూర్తయిందా? శాంక్షన్ అయింది కానీ
మేడం, ఇప్పుడు పట్టాలు అందరికీ ఇచ్చారు. అది జగనన్న పేరు మీద ఆ ఫోటో పెట్టేసి పట్టా ఇచ్చారు.
ఓకే.
కానీ గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడైనా అవసరమైతే ఆ ల్యాండ్ తీసుకోవాలి.
న్యాయ విద్యలో మంచి వ్యక్తిత్వం, క్రమశిక్షణ కలిగి ఉంటే అటు విద్యలో ఇటు వృత్తిలో కూడా రాణించగలరని doctor B R Ambedkar school of legal education and research విభాగాధిపతి professor doctor L Jayashree తెలిపారు. గురువారం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో జరిగిన విద్యార్థుల ఎల్ఎల్బి ఆనర్స్ ప్రథమ సంవత్సరం స్వాగతోత్సవం ఘనంగా జరిగింది. ఈ విశ్వవిద్యాలయంలో న్యాయ విద్యార్థులు అన్ని రంగాలలో రాణించేలాగా విద్యతో పాటు క్రీడలు, ఎన్సీసీ, సంగీతం, నృత్యం వంటితో పాటు ఇంటర్న్షిప్, ప్లేస్మెంట్ వంటి ఎన్నో సదుపాయాలను వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ రాజశేఖర్ నేతృత్వంలో కల్పించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Sri Gauri, doctor Suresh, doctor P Venkataramana, S Chandrasekhar, C H Suresh, C H Kiranmai, N Radhika, doctor K Sivaram, V V Chennarao తదితరులు పాల్గొన్నారు.
A good human being, character is very important. Character is very, very important.
Without character, whatever you have achieved is of no value. Being a human being, maintain a discipline, know the rules of the organization wherever you join. Summer you have to do the inter internships. For that we are trying to have contact the firms and we will enter into the M O U. You have to work there. So before going there, what are the rules of that firm? What are the rules of this institution? You are skipping the classes and moving around the campus. So ఇది టైం కాదు, తిట్టను, తర్వాత తిడతాను దీనికి. So don't waste the time. When you are giving so much of importance for the, your theoretical as well as the practical training, what, what is required from your side? Trust, honest, commitment, sincerity towards the studies. This is very, very important. We are providing for you. You, we expect the same thing on from your side. Not only this, education,
Guntur తూర్పు నియోజకవర్గం పన్నెండు డివిజన్ల జనసేన పన్నెండు డివిజన్ అధ్యక్షులు కొనితే దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో జనంతో జనసేన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుంటూరు నగర జనసేన పార్టీ నాయకులు నేరెళ్ల సురేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Chaitanya secretary Guntur Sivasundar Kumar, joint secretary Uday Kumar, Janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జనసేన అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు గుంటూరు పన్నెండో వార్డు ప్రెసిడెంట్ దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో జనంలోకి జనసేన, జనం కోసం జనసేన సమస్యలపై సమరభేరి కార్యక్రమంగా ఈ వార్డులో తిరగడం జరిగింది. అందరు సమస్యల మీద సమస్యలు జరుపుతున్నారు. ఇక్కడ ఏంటంటే మేము వచ్చేటప్పటికి వాళ్ళు నీరాజనలు పలుకుతున్నారు, హారతలు ఇస్తున్నారు, దండలు వేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద అంతా విసిగి వేసారిపోయినారు అనమాట. కొంతమంది రోడ్ల సమస్యలు చెప్తున్నారు, ఒక డ్రైనేజ్ సమస్య చెప్తున్నారు, కొంతమంది అయితే మాకు ఆరోగ్యశ్రీ రావట్లేదండి, మీరు పేమెంట్ కట్టలేదంట కదా దానికోసం అని చెప్పేసి ఆరోగ్యశ్రీ కూడా సేవలు నిలిపేశారంటారు. కొంతమంది ఏమో అమ్మ కూడా రావట్లేదండి ఇద్దరికని చెప్పారు, ఫస్ట్ ఎంతమంది ఉంటే అంతమంది అన్నారు, ఇప్పుడు ఒకరికే ఇస్తున్నారు. అట్లానే పిల్లల్ని బాగా చదివించి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఉద్యోగాలు పంపిద్దాం అనుకుంటేనే ఇక్కడ పరిశ్రమలు రాలేదు, ఉద్యోగ అవకాశాలు లేరు, దానివల్ల వీళ్ళంతా గంజాయికి అలవాటు పడిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి ఒక్కొక్కళ్ళు వాళ్ళ బాధ ఎలా తీసుకుంటున్నారు అనమాట. ఈసారి కనుక ప్రభుత్వం కనుక మారకపోతే మేము ఊర్లో వదిలి వెళ్ళాల్సిన పరిస్థితిలో ఉన్నామన్నారు అని చెప్తున్నారు. అదేవిధంగా గంజాయికి మెయిన్ డాన్ మన ముస్తాఫా, ఆయన ఏం చేస్తున్నాడంటే గత ఫస్ట్ సారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు నాకేం అధికారం లేదు, నేనేం చేయలేదు అన్నాడు. రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన గంజాయి, గుట్కా, హెరాయిన్, దొంగ సిగరెట్లు, కబ్జాల మీద దృష్టి పెట్టాడు. ఈయన దోసుకున్న చాలక ఇప్పుడు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఫారిన్లోనే ఉంటున్నాడు ఆయన.
గుంటూరు నగరంలో నేరేళ్ళ సురేష్ గారి ఆధ్వర్యంలో జనంలోకి జనసేన, జనం కోసం జనసేన కార్యక్రమంలో భాగంగా గుంటూరు పన్నెండవ డివిజన్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యలు పెద్ద ఎత్తున ఇక్కడ లోకల్గా ఉన్న కార్పొరేటర్ సృష్టి మీద అనేక ఆరోపణలు అయితే వివరిస్తున్నారు ప్రజలు. ఒకవైపు మాత్రమే అతని ఇంటి వైపు, అతని చుట్టుపక్కల మాత్రమే అభివృద్ధి చేసుకుంటున్నారు. మారుమూలున్న వార్డుకు మారుమూలున్న ఏరియాలో శుభ్రత కానీ పరిశుభ్రత కానీ చేయట్లేదని చెప్పేసి వార్డులోకి పరి పర్యవేక్షణలో కూడా కనీసం ఉండట్లేదని చెప్పేసి ప్రజలు భారీ ఎత్తున కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది. దీన్ని మేము బేస్ చేసుకుని రాబోయే రోజుల్లో వార్డు ఇన్ఛార్జీలు మేము వార్డుని మా పరిధిలోకి తీసుకొని ప్రతి కాలువలను కానీ, రోడ్ల డ్రైనేజీ వ్యవస్థ కానీ, విద్యుత్ వ్యవస్థను కానీ అన్నిటిని మేము మెరుగుపరుస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. గుంటూరు నగర ప్రజలకు ఒక్కసారి ఒకటే విన్నపం అండి, రాబోయే రోజుల్లో టీడీపీ జనసేన సంకీర్ణ ప్రభుత్వానికి ఓటేసి జయప్రదం చేసి గవర్నమెంట్ ఫామ్ అయ్యే విధంగా మీరు మమ్మల్ని గెలిపిస్తే కనుక రాబోయే రోజుల్లో గవర్నమెంట్ని ఫామ్ చేసేసి రా పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కాపాడు.
ఇక్కడ మేము డోర్ టు డోర్ కార్యక్రమం మీద ఇక్కడ మేము తిరుగుతున్నాము. ప్రజలు వారి సమస్యల గురించి ఏ లైన్కి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా వారి సమస్యల గురించి చెప్తున్నారు. మన ఎమ్మెల్యే ముస్తఫా గారైనా, మన కార్పొరేటర్ వైసీపీ కార్పొరేటర్ ఎవరైనా కూడాను ఏం పట్టించుకోవట్లేదు. వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మేము ఇంత ఇబ్బందులు పడుతున్నామని చెప్పండి. ప్రతి గడపలో ప్రతి లైన్లో వారి సమస్యలు చెప్పడమే కానీ మేము ఎన్ని ఐదింటి కార్యక్రమం స్టార్ట్ చేస్తే ఒక రెండు లైన్లు కూడా తిరగలేము. ఎందుకంటే వాళ్ళు ప్రతి చోట వారి సమస్యలే చెప్తున్నారు. ఆ విధంగా ఉంది ఈ ప్రభుత్వంలో. అందుకని మాకు ఈసారి ప్రభుత్వం మారాలని చెప్పి ఖచ్చితంగా జనాల అభిప్రాయం అయితే ఉంది. మంచి రోజులు అయితే వస్తాయనుకుంటున్నాం. జై జనసేన.
ఆసుపత్రి రైల్వే స్టేషన్ గోడ వద్ద అపరిశుభ్రంగా ఉండటాన్ని గమనించిన డాక్టర్ కిరణ్ కుమార్ పరిశుభ్రంగా ఉంచాలని నగరపాలక సంస్థ శానిటేషన్ సెక్రటరీ హుదియతుల్లా భరత్ మరో ఇద్దరిని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ కోరటంతో వారు వాగ్విదానికి దిగారు. ఈ రోడ్డంతా దుర్గంధపూరితంగా తలపిస్తుందని, దానివల్ల రోగుల ఆరోగ్యానికే ప్రమాదం ఏర్పడిందని ఆయన సిబ్బందికి చెబుతున్నా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. సైడ్ కాలువల్లో మురుగు తీసే బాధ్యత తమది కాదని ఇంజనీరింగ్ విభాగం ఏఈకి చెప్పాలంటూ నగరపాలక సంస్థ శానిటేషన్ సిబ్బంది సూపరింటెండెంట్ కు నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. ఈ విషయంపై నగరపాలక సంస్థ కమిషనర్ కు ఫోన్ చేసినట్లు ఆయన చెప్పారు. క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలన చేసి సమస్యను పరిష్కరించాలని కమిషనర్ను కోరారు. దీంతో కమిషనర్ నగరపాలక సంస్థ చీఫ్ ఆరోగ్య శాఖ అధికారిని ఆసుపత్రికి వెళ్లాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. దీంతో నగరపాలక సంస్థ chief medical health officer G Asha ఆసుపత్రిని పరిశీలించారు. రెండు మూడు రోజుల్లో ఆసుపత్రి గోడకు ఆనుకొని ఉన్న ప్రాంతాన్ని పూర్తిగా పరిశుభ్రత ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో deputy superintendent doctor Srinivas Prasad, civil surgeon R M O doctor Satish Kumar, deputy civil surgeon R M O doctor Jhansi, nursing సూపరింటెండెంట్లు ఆశా, రోజని, గంగమ్మ, అడ్మినిస్ట్రేటర్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు.
నంబర్ ఇచ్చేయండి. ఆయనతో మాట్లాడండి, మరి నాతో మాట్లాడతారు మరి. ఆ, ఆ మాట్లాడండి మరి. నా అది నాకు మాట్లాడు. నిన్న నుంచి చెబుతున్నా నేను మీకు, గంట నుంచి చెబుతున్నా విషయం. నాకు చెప్పేది కాదండి అది. మీ షాప్ అడిగితేనే కట్టాము, మేము కట్టలే. మీ షాప్ అడిగితే కట్టాము. మీరు కట్టమంటేనే కట్టాము, మేము కట్టలే. మా అంతటా మేము కట్టలే. మీరు కట్టమంటే మేము కట్టాం.
చేస్తాము. పగలంతా ఆపుతుంది. రాత్రిపూట ఏముంది, తెల్లారిపూట కొంచెం వాటర్ పైపు పెట్టి కొట్టేసుకుంటాం. తెల్లారి వాటర్ కొట్టారు, తెల్లారిపూట టూ వీలర్ పార్కింగ్ ఇక్కడ పెట్టుకుంటాం.
ఫిరంగిపురం మండలం కండ్రిక రేగులగడ్డ గ్రామంలో గురువారం నారా భువనేశ్వరి పర్యటించారు. చంద్రబాబు అరెస్టు సమయంలో మరణించిన టీడీపీ కార్యకర్త నల్లజర్ల చెన్నకేశవరావు కుటుంబాన్ని నారా భువనేశ్వరి పరామర్శించారు. చెన్నకేశవులు చిత్రపటానికి భువనేశ్వరి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం చెన్నకేశవరావు కుటుంబానికి మూడు లక్షల చెక్కును నారా భువనేశ్వరి అందజేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ అనురాధ, మాజీ M L A Tenali Shravan Kumar, T D P party మండల అధ్యక్షులు చిన్న నరసింహారావు, సర్పంచ్ అప్పయ్య, టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
నిబద్ధత, చిత్తశుద్ధి కలిగిన పవన్ కళ్యాణ్ సారథ్యంలో జనసేన పార్టీలో చేరటం గర్వంగా ఉందని, రానున్న ఎన్నికల్లో వైసీపీ అరాచక పాలనకు చమరగీతం పాడేందుకు ఎటువంటి భేషజాలాలకు పోకుండా కలిసి పనిచేయాలని అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నిర్విరామంగా పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నామని నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త తమ్మల్లపల్లి రమాదేవి అన్నారు. గాజు గ్లాసులో చాయ్ కార్యక్రమంలో పట్టణంలోని రిక్షా కార్మికులు, తాపీ కార్మికులు, వ్యవసాయ మహిళ కార్మికులతో కలిసి గాజు గ్లాసులో చాయ్ తాగుతూ వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వైసీపీ ప్రభుత్వ విధి విధానాలతో ప్రజలు విసిగెత్తిపోయారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు పుప్పాల వేణుగోపాల్, పెద్దినేడి హరిబాబు, కొటారు దేవేంద్ర, కుసునూరు నరసింహారావు, వనపర్తి పద్మారావు, జర్రిపోతుల చంటిబాబు, సాయి హేమంతు, పెరుమాల సురేష్, కంబంపాటి రమాదేవి, ఇతర జన సైనికులు పాల్గొన్నారు.
గుంటూరు దాంట్లో మున్సిపల్ ఎలక్షన్ అని పెట్టేసి వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నాను ఏంటాడు? డబ్బులు ఎంత ఇవ్వాలా సంగతి?
వాళ్ళు తర్వాత చూస్తాం తర్వాత చూస్తాం అంటున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ గురించి వాళ్ళు చెప్పి చెప్పి వాపోతున్నారు. చాలా వాసన వస్తుందమ్మా, మా వల్ల కావడం లేదంటున్నారు మహిళలందరూ. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అందువల్లనే మేమేమన్న మా ఉద్దేశం ఏంటంటే, నాయకులు అనేవాళ్ళు ఐదు సంవత్సరాలు ఉంటారు, వెళ్ళిపోతారు. బాగా చేసే వాళ్ళైతే చిరస్థాయిగా నిలిచిపోతారు. కానీ ఇక్కడ పరిస్థితి ఇప్పుడున్న అధికార ప్రభుత్వంలో పరిస్థితి కనపడడం లేదు. సమస్యలమయమైపోయింది అంతా, అన్ని చోట్ల అందరిది ఒకటే బాధలు. వారికి రావాల్సిన పథకాలు కూడా రావడం లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, ఇంకా ఎలా బ్రతుకుతారు? వారు కోరేదేంటి? మనిషికి కావాల్సిన కొన్ని మౌలిక సదుపాయాలు ఉంటాయి. గాలి, నీరు, తిండి, గుడ్డ, నీడ, ఈ ఐదు కూడా వారికి అంటే చేసే పనులు, ఆ పనులు శాశ్వతంగా నిలిచిపోవాలని కోరుకుంటాము. మాకొచ్చే పేరు కంటే కూడా మా ద్వారా మేం చేసే పనులు చిరకాలం శాశ్వతంగా ప్రజల మధ్య ఉండిపోవాలని మనసారా కోరుకుంటుంది మా జనసేన.
పవన్ కళ్యాణ్ గారు మీకు ఏమైనా హామీ ఏమి ఇచ్చారండి? దేని గురించి?
పవన్ కళ్యాణ్ గారు మొదట నాకు మొట్టమొదట నాకు కండువా కప్పిన మొట్టమొదటి మహిళను నేను. నాకు అదే బాధ్యతగా నేను తీసుకొని ఆ రోజు నుండి ఈ రోజు వరకు చేస్తున్నాను. హామీ అంటే పార్టీలోకి నన్ను ఆహ్వానించి నా మెడలో కండువా వేయడం అన్నదే నాకు ఆయన ఇచ్చిన గౌరవము, నా బాధ్యతగా నేను భావించి నేను నడుస్తున్నాను.
మేడం, ఐదు ఐదు సంవత్సరాల్లో ఎదుర్కొన్న సమస్యలను టీ తాగి ఐదు నిమిషాల్లో మీ సమస్యలను తెలుసుకుంటున్నారు. ఆ ఎలా వాళ్ళని వారికి ఎలా భరోసా ఇవ్వగలరు?
టీ తాగే క్షణంలో కాదండి, టీ తాగడం అన్నది వారు ప్రతిరోజు వారు ఇంట్లో వాళ్ళు కష్టపడి వాళ్ళు టీలు చేసిస్తారు.
నందిగామ మండలంలో ఉధృత వాతావరణం చోటు చేసుకుంది. గత పదిహేను సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, శిశువులకు ఆరోగ్యం అందించడంలో ఆశా వర్కర్లు ఎనలేని కృషి చేస్తున్నారని, అంతేకాకుండా ఏరియాలో అధికారులకు అవసరమైన సమాచారాన్ని అందించడం, అత్యవసర సమయాలలో ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆరోగ్య సేవలు అందించడంలో ఆశా వర్కర్స్ ఊరికే పాత్ర పోషిస్తున్నారని తెలియజేశారు. చలో విజయవాడ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. నందిగామ వై జంక్షన్ వద్ద ఉధృత వాతావరణం నెలకొంది. వీరిని పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది.
రండి రండి, దౌర్జన్యం అయ్యిందిలే, రండి.